బిస్మిల్లాహిర్రహమానిర్రహీం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అనుచరులు కొందరు మక్కా నుంచి వేరే ప్రాంతానికి ప్రయాణం సాగిస్తున్నారు. దారిలో వారు ఒక అరబ్ తెగ ఉండే ప్రాంతంలో విడిది చేశారు. అరబ్ సాంప్రదాయం ప్రకారం తమకు ఆతిథ్యం ఇవ్వాల్సిందిగా ప్రవక్త అనుచరులు ఆ తెగ వారిని కోరారు. కానీ ఆ తెగ ప్రజలు వారికి ఆతిథ్యం ఇవ్వడానికి నిరాకరించారు. దీంతో తమ దగ్గరున్న వస్తువులతోనే పని కారిద్దామనుకుని ప్రవక్త అనుచరులు అక్కడే మకాం చేశారు. కొద్దిసేపటి తర్వాత ఆ అరబ్ తెగ నాయకుడిని ఒక విష పురుగు కుట్టింది. తెగ ప్రజలంతా విషం విరుగుడు కోసం గాలించారు. ఎక్కడా ఏమీ దొరకలేదు. విషప్రభావంతో ఆ తెగ నాయకుడు అల్లాడిపోసాగాడు. ఆ ప్రజలకు ఏం చేయాలో తెలియలేదు. ఈలోగా ప్రవక్త అనుచరులు సమీపంలోనే విడిది చేసి ఉన్న విషయం గుర్తు చేశారెవరు. కొందరు ఉరుకులు పరుగుల మీద ప్రవక్త అనుచరుల వద్దకు చేరుకున్నారు. మిత్రులారా, మా నాయకుడికి పాము తేలో కుట్టింది, బాధతో అల్లాడిపోతున్నాడు అని విన్నవించుకున్నారు. ఎన్ని రకాల వైద్యం చేసినా ప్రయోజనం కలగలేదు. మీ దగ్గర విషానికి విరుగుడు ఏమైనా ఉందా అని బతిమలాడారు. ప్రవక్త అనుచరుల్లో ఒకరు, అల్లాహ సాక్షి, నా దగ్గర ఉంది, నేను అతన్ని మంత్రిస్తాను. కానీ మేము మిమ్మల్ని ఆతిథ్యం అడిగితే మీరు మాకు ఆతిథ్యం ఇవ్వలేదు. అందువల్ల మీరేదైనా ప్రతిఫలం నిర్ణయిస్తే తప్ప నేను మీ నాయకునికి వైద్యం చేయలేను అని అన్నారు. చివరికి కొన్ని మేకలను ప్రతిఫలంగా ఇవ్వడానికి నిర్ణయం జరిగింది. అప్పుడు ఆ వ్యక్తి వారి వెంట వెళ్ళి సూరే ఫాతిహాను పఠించి ఆ తెగ నాయకుడిపై మంత్రించారు. చిటికలో ఆ తెగ నాయకుడి బాధ మాయమైంది. అతను హాయిగా లేచి నడవసాగాడు. దీంతో ఆ తెగవాళ్ళు నిర్ణీత ప్రతిఫలం పూర్తిగా వారికి చెల్లించారు. ప్రవక్త అనుచరులో కొందరు, మనం ఈ ప్రతిఫలాన్ని పంచుకుందాం అని అన్నారు. కానీ మంత్రం పెట్టిన వ్యక్తి ఆ మాటను అంగీకరించకుండా, మనం దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం దగ్గరికి వెళ్ళి జరిగిన వృత్తాంతం అంతా వివరించి చెబుదాం. ఆ పైన ఆయన ఏం నిర్ణయిస్తారో చూడనంత వరకు ఈ ప్రతిఫలాన్ని మనం పంచుకోకూడదు అని అన్నాడు.
చివరికి వారు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం సన్నిధికి తిరిగి వచ్చారు. ఆయనకు జరిగిన వృత్తాంతమంతా తెలియజేశారు. ప్రవక్త మహాశయులు ఈ సంఘటన విని, ఫాతిహా సూరా మంత్రించడానికి కూడా పనికొస్తుందని మీకు ఎలా తెలిసింది? సరే, మీరు చేసింది బాగానే ఉంది. ఆ మేకలను మీరు పంచుకోండి, దాంతోపాటు నా వాటా కూడా తీయండి అని అన్నారు. ఈ మాట అంటూ ఆయన మనసారా నవ్వారు.